లక్ష్మణ ఫలం ప్రకృతి మానవుడికి ప్రసాదించిన అద్భుతమైన ఫలాల్లో ఇది ఒకటి. లక్ష్మణ ఫలం రుచిగా ఉండటమే కాదు, protein, calcium, iron, potassium, phosphorus, thiamine, riboflavin, fibre, antioxidants ఇలా ఎన్నో పోషక విలువలు సైతం నిండి ఉంటాయి. అందుకే లక్ష్మణ ఫలం గురించి తెలుసుకుంటే డైట్లో చేర్చుకోకుండా ఉండలేరని నిపుణులు అంటుంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, లక్ష్మణ ఫలం తినడం వల్ల లభించే ఆరోగ్య లాభాలేంటో చూసేయండి. మూత్రాశయ ఇన్ఫెక్షన్లతో బాధపడే వారికి లక్ష్మణ ఫలం ఓ మెడిసిన్లా పనిచేస్తుంది. అవును, లక్ష్మణ ఫలంతో జ్యూస్ తయారు చేసుకుని తరచూ తీసుకుంటే గనక అందులో పోషక విలువలు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లను పూర్తిగా నివారిస్తాయి. అలాగే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 12 రకాల క్యాన్సర్ కణాలను నాశనం చేసే సామర్థ్యం లక్ష్మణ ఫలానికి ఉంది. అందుకే లక్ష్మణ ఫలాన్ని ఆహారంలో భాగంగా చేసుకుంటే శరీరంలో క్యాన్సర్ కణాలు వృద్ధి చెందకుండా ఉంటాయి. నిద్రలేమితో సతమతమవుతున్న వారు లక్ష్మణ ఫలాన్ని తీసుకుంటే మంచి నిద్ర పడుతుంది. అదే సమయంలో ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళన వంటి మానసిక సమస్యలన్నీ దూరమై మనసు ప్రశాంతంగా మారుతుంది. లక్ష్మణ ఫలాన్ని తింటే అందులోని ఐరన్, రెబోఫ్లోవిన్ వంటి పోషకాలు రక్తహీనతను నివారిస్తాయి. కాల్షియం ఎముకలను దృఢంగా మార్చి కీళ్ల నొప్పులను నివారిస్తుంది. అంతేకాదు, లక్ష్మణ ఫలాన్ని డైట్లో చేర్చుకుంటే చెడు కొలెస్ట్రాల్ కరిగి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. రక్తపోటు స్థాయిలు అదుపులో ఉంటాయి. నీరసం, అలసట వంటి సమస్యలు దూరమై శరీరానికి బోలెడంత శక్తి లభిస్తుంది మరియు రోగ నిరోధక వ్యవస్థ సైతం పటిష్టంగా మారుతుంది. కాబట్టి ఇకపై లక్ష్మణ ఫలం కనిపిస్తే అస్సలు వదిలిపెట్టకండి.